రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు కనుక ఈ వీడియోలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే తమ్నేల్లో చూసినట్లయితే తెలిసిపోతుంది అనమాట. శనగ పంట, పప్పు శనగ రేట్ల గురించి చాలామంది అడుగుతున్నారు అనమాట. ఇది విత్తన సమయం అనమాట. నేనైతే దీని గురించి అయితే కొత్తగా అయితే వీడియో తీస్తున్నాను, ఏమనుకోవద్దండి. ఎందుకంటే నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారమే వీడియో అయితే తీయడం జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఇది గత మూడు రోజుల కిందే వీడియో అయితే తీశాను. ఎందుకంటే ఇది అప్లోడ్ చేయడానికి కాస్త లేట్ అయితే అయిందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే శనగల రేట్లు అయితే భారీగానే పెరుగుతున్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే నిన్న మొన్న చూసుకున్నట్లయితే ఏడు వేల రెండు వందలు, మూడు వందలు అట్లా పోతున్నాయి. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఈ కర్ణాటక సరుకు వచ్చేసి ఎనిమిది వేల రెండు వందల వరకు అయితే సరుకు అమ్మినారని ఇన్ఫర్మేషన్ అయితే ఉందన్నమాట. ముఖ్యంగా ఆస్ట్రేలియా నుంచి దిగుమతులు చేసుకున్నారు. ఎందుకంటే ఈ పప్పు శనగ మన ఏరియా చాలామంది హోటల్కి కానీ ఈ మిల్లర్ల తీసుకొని మళ్ళీ వాళ్ళు కిరాణా షాపులకి వే వేసేవాళ్ళు కానీ ఇది ఏడున్నర వేలు కొనుగోలు చేసి ఎనిమిది వేల రెండు వందలకి అట్లా అమ్ముకుంటున్నారు అనమాట. ఎందుకంటే ఇది ట్రాన్స్పోర్ట్తో సహా రేట్స్ అనేవి చెప్తున్నారు. వాళ్ళు చూసుకున్న దాన్ని బట్టి చూసుకున్నట్లయితే ఎనిమిది వేల రెండు వందలు అంటే ఖర్చు రెండు వందలు పోను ఎనిమిది వేలు అయితే అమ్ముతున్నారు అనమాట. ఇది విత్తనానికి మనకు రేట్స్ ఎంత ఉన్నాయనేది ఇప్పుడు చెప్పదలుచుకున్నాను అనమాట. విత్తనానికి అయితే చాలామంది ఎనిమిది వేలు అట్లా నడచవచ్చు అని చెప్తున్నారు. ఇప్పుడు మన ఏరియాలో ఆంధ్ర ప్రాంతము, కర్ణాటక సరిహద్దు ప్రాంతాల్లోన, తెలంగాణలోన ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు ఎక్కడి నుంచి చూస్తు చూస్తున్నారో కామెంట్ చేయండి. అలాగే మీ ఏరియాలో రేట్ ఎంత నడుస్తుందో కూడా కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఆంధ్రాలో ఒక ఐదు వందలు అయితే జంప్ అయిందనమాట. ఎందుకంటే ఇది ఆరు వేల ఎనిమిది వందల నుంచి ఇప్పుడు ఏడు వేల నన్నూరు, ఐదు వందల, ఏడు వేల ఐదు వందలు అయితే నడుస్తున్నాయి అనమాట శనగల ధరలు అయితే. ఎందుకంటే ఇది ఆంధ్ర సరిహద్దులు చాలా మటుకు ఈ కంది సాగుపై ఎక్కువ మొగ్గు చూపినారనమాట. ఎందుకంటే గత ఏడాది పెరిగిన కందుల ధరలు, ముఖ్యంగా కంది ప్రధాన పండుగ, అంతర పండుగ, ఉద్యానవన పండుగ సాగవుతుందన్నమాట. ఎందుకంటే పెట్టుబడి తక్కువ, రాబడి ఎక్కువగా ఉండడం వల్ల నీకు ఎకరానికి పంట కూడా కంది బాగా వస్తుంది కాబట్టి చాలామంది రైతులు పెట్ వానలు లేని సిచ్యువేషన్లో కూడా చాలామంది సాగు చేసినారనమాట. గత ఏడాది చూసుకున్నట్లయితే వర్షాలు లేమి కాటి నుంచి తొమ్మిది వేల నుంచి పన్నెండు వేల వరకు ధర పలకడం జరిగింది కంది అయితే. ఇది కంది ఎస్పెషల్లీ ఎందుకు చెప్తున్నా అంటే ఈసారి ఎక్కడ చూసినా కంది విత్తనం అయితే సాగులో ఉందన్నమాట. ఎందుకంటే గత ఏడాది మిర్చి ఎంత సాగైందో ఈసారి కంది కూడా అంత సాగైందనమాట. ఎందుకంటే విపరీతంగా ఎక్కువ వేసినారనమాట. ఎందుకంటే మిరప కూడా సాగవదేమో, ఎందుకంటే ఇది వర్షాధార పంట అనమాట. చాలామంది విత్తుకునడానికి చాలామంది మొగ్గు చూపినారు. ఇంతవరకు అయింది కంది వేస్తూనే ఉన్నారు.
ఏం పది రోజులైందో ఈ ఆగస్టు పది పన్నెండు తారీఖు వరకు కూడా ఇచ్చినారనమాట. ఈ శనగలు ఎందుకు పెరుగుతున్నాయంటే డిమాండ్ అనేది ఎక్కువగా ఉంది. శనగలకు ఇంతకుముందు చూసుకున్నట్లయితే గత ఏడాది నాలుగున్నర వేల నుంచి ఐదున్నర వేలు ఆరు వేలు అంటే టాప్గా ఉండే, ఈసారి వెయ్యి రెండు వెయ్యి రెండు వేలు అయితే పెరగడం జరిగిందనమాట. ఇంకా ఐదు వందలు పెరగొచ్చనే చెప్తున్నారు. రాబోయే రోజుల్లో ఎనిమిది వేల నాలుగు వందల నుంచి నాలుగు ఎనిమిది వేల ఐదు వందలు అయితే ఉండబోతుందనమాట. ఇంకా చాలామందికి తెలిసే అనమాట. ఎందుకంటే చాలామంది కొంతమంది తెలియకుండా వాళ్ళు ఉంటారనమాట. వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ అయితే చెప్తున్నాను అనమాట. చాలామంది వ్యాపారస్తులు ఏం చేస్తారంటే పైన ఏడు వేల ఆరు వందలు అట్లుంటే ఈడ ఏడు వేల రెండు వందలు ఏడు వేల మూడు వందలు వేస్తున్నారనమాట. ఎందుకంటే ఏసీ బాడులు అవన్నీ గమనించుకొని వాళ్ళకి రాబడి తీసుకొని రైతుకి ఇంత ఇచ్చేస్తామన్న అపోహలో రైతుల్ని ముంచేస్తున్నారు. చాలామంది గమనించండి. ఎందుకంటే చాలామందికి తెలిసే ఏడు వేల నుంచి ఏడు వేల రెండు వందలు ఇస్తున్నారు, పైన చూస్తే ఏడు వేల ఎనిమిది వందలు ఎనిమిది వేలు అంటున్నారు కదా అని మన ఏరియాని బట్టి ఉంటుందన్నమాట. చాలామంది ఇంతకుముందు లాగట్లా వ్యాపారస్తులకు పట్టిస్తే చాలామంది మోసపోతున్నారని సొంతంగా ఏసీల్లో అయితే పంట సాగు చేసిన పంట అక్కడ నిల్వ చేసుకున్నారు. నాన్ ఏసీల్లో కానీ ఏసీల్లో కానీ. నాన్ ఏసీ సరుకులు అయితే ఏడు వేల రెండు వందలు ఏడు వేల నాలుగు వందలు అట్లా నడుస్తున్నాయి అనమాట. ఏసీ సరుకులు అయితే ఏడు వేల ఆరు వందలు అట్లయితే నడుస్తున్నాయి అనమాట. ఇది ఇంకా ఎనిమిది వేలకు అట్లా తగలొచ్చని ఆంధ్ర ప్రాంత వ్యాపారస్తులు అయితే పేర్కొన్నారనమాట. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, తోట రైతులకైతే స్కిప్ చేయకోకుండా చూడండి. నేను చెప్పింది కూడా ఇన్ఫర్మేషన్ మీకు కరెక్ట్గానే ఉందో లేదో కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. ఎందుకంటే నేను నిన్న మొన్నటిదే వీడియో చేసినా అనమాట, అది ఇంత చేసుకొని. ఎందుకంటే ఇది అప్లోడ్ చేయడానికి కాస్త లేట్ అయిందనమాట. ఎందుకంటే బ్యాడిగి మిర్చి మార్కెట్ లేకపోవడం వల్ల దీని గురించి అయితే గ్యాదర్ అయితే చేయలేకపోయినా అనమాట. ఇది ఇంకా మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా, కందులు కావాలనుకున్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. నేనైతే మిర్చి వీడియోలు తీసేటప్పుడు కూడా దాన్ని కూడా వీడియో తీసి అప్లోడ్ అయితే చేస్తాను అనమాట. నాకున్న ఇన్ఫర్మేషన్తో కనుక్కొని కానీ చేస్తాను. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్.